హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మనం గుమ్మిడి వడియాలు ఎలా పెట్టుకుందామో చూద్దాం. ఇలా ముక్కలు చేసుకుని ఉంచుకోవాలి. గుమ్మడికాయ ముక్కల్ని చిన్న చిన్న ముక్కల కింద ఇలా కోసుకోవాలి. మేము తీసుకున్నది పెద్ద గుమ్మడికాయ, అందుకని ఇన్ని అయ్యాయి. తురుముని అలాగా తీసుకోవాలి. తురుముకుని అవి చిన్న చిన్న ఉడియాల కింద, కూర ఉడియాల కింద పెట్టుకోవడానికి అన్నమాట. అలా కొంచెంతో కొలుచుకుని వేసుకోవాలి. ఎన్ని కొంచాలు అయినాయి అనేవి మనకి కొలత ఉండాలి కదా, అందుకని ఒక కొంచెడు వేశారు అందులో. అలా క్లాత్, కాటన్ క్లాత్లో వేసుకోవాలి గుమ్మడికాయ ముక్కలు అనేవి. అలా వేసుకోవాలి. రెండు కొంచాలున్నర అయ్యాయి ముక్కలు. తవుడు ఉప్పు అనేది వేసుకోవాలి. ఉప్పు వేసుకుని బాగా కలిపేసుకుని గట్టిగా మూత కట్టేసుకోవాలి. నీరంతా కిందకు వచ్చేయాలి, గుమ్మడికాయలో ఉన్న నీరంతా కూడా. గుమ్మడికాయలో నీరు ఎక్కువగా ఉంటుంది. మనకు రెండు కొంచాలున్నర అయినాయి ఆ ముక్కలన్నీ. ఓ తవుడు ఉప్పు అనేది వేసుకుందాం మనం. అవి అలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా టైట్గా బాగా టైట్గా కట్టేసుకోవాలి. ఆ నీరంతా పోయేలా. మనం నీరు అసలు ఉండకూడదు. ఎంత టైట్గా అయితే అంత టైట్గా కట్టుకోవాలి. ఈ తొక్కు ఉంది కదా, ఈ తొక్కులో కూడా కొంచెం ఉప్పు అనేది యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసేసుకుని దీన్ని కూడా మనం అలాగే కట్టుకోవాలి టైట్గా, బాగా టైట్గా. ఈ తొక్కును కూడా ఇలా వేసేసుకుని క్లాత్లో గట్టిగా కట్టేసుకోవాలి. ఇలా గట్టిగా మూత కట్టేసి బరువైనవి పెట్టాలి. ఇలాగా బాగా అది నీరంతా దిగిపోయేలాగా బాగా బలమైన పెట్టాలి దానిపైన. అప్పుడే నీరంతా బాగా కిందకు వచ్చేస్తుంది మనకి. ఇలా రెండు టూ త్రీ టైమ్స్ మళ్ళీ పిండేసి మళ్ళీ పెట్టాలి. అలా అయితేనే నీరంతా పోతుంది. నిన్న ఆల్రెడీ మనం కోసి పెట్టుకున్నాం కదా గుమ్మడికాయ ముక్కల్ని, అవి ఇలా బాగా వాటర్ అంతా పోయేలా చూసుకోవాలి. కొంచెడు ముక్కలకి మనకి పావు కేజీ పప్పు అనేది ఇలా రుబ్బుకుని ఉంచుకోవాలి. అందులో ఆ ముక్కలు అనేవి వేసేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి గుమ్మడికాయ వడియాలు పెట్టుకోవడానికి. అలా నీరు అస్సలు ఉండకూడదు గుమ్మడికాయల్లో. పచ్చిమిరకాయలు కూడా అల్లం కూడా ఇలా కోసుకుని ఉంచుకోవాలి. అందులో వేసుకుంటే బాగుంటాయి. వేసుకోవాలి కూడా. ఇలా చిన్న చిన్న ముక్కల కింద కోసుకుని ఉంచుకోవాలి. సగ్గుబియ్యం కూడా నైట్ నానబెట్టుకుని ఉంచుకోవాలి ఇలాగా. ఇవి కూడా అందులో మిక్స్ చేసుకోవాలి. పచ్చిమిరకాయ ముక్కలు, అల్లం ముక్కలు వేసుకుందాం. అలాగే సగ్గుబియ్యం కూడా వేసుకుందాం. ఇలా బాగా మిక్స్ చేసేసుకోవాలి అన్నిటికీ కలిసేలా.
మనకి గుమ్మడికాయ ముక్కలు అనేవి ఎక్కువ ఉండాలి, పప్పు అనేది తక్కువగా ఉండాలి. అప్పుడే బాగుంటాయి, గుల్లగా ఉంటాయి. మళ్ళీ పప్పు ఎక్కువైతే మనకి గట్టిదనం వచ్చేస్తాయి గుమ్మడికాయ అనేది వడియాలు. నిన్న మనం ఉప్పు వేసుకున్నాం కదా, అది సరిపోయిందో లేదో చూసుకుని ముక్కల్లో ఉప్పు సరిపోతే కొంచెం యాడ్ చేసుకోవాలి. అలా బాగా మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. నిన్న తొక్కు సెపరేట్గా చేసాం కదా, ఈ తొక్కుని ఇలాగ గింజలు మొత్తం తీసేసుకోవాలి. అలాగా చాలా గింజలు ఉంటాయి, అవన్నీ సెపరేట్ చేసేసుకుని దీన్ని మిక్సీ వేసుకుందాము. మిక్సీ వేసుకుని ఇందులో పిండి అనేది కలుపుకుని వడియాల కింద పెట్టుకుందాం. చూపించాను కదా ఇందాక మీకు తురుము అనేది, గుమ్మడి తురుము. అందులో పిండి కలుపుకుని మనం ఇలా చిన్న చిన్న వడియాల కింద పెట్టుకోవాలి. ఇవి పులుసుకు అనేది బాగుంటుంది. అందులో పచ్చిమిరకాయలు, అల్లం తురుము కూడా వేసుకోవాలి. వేసుకుని ఇలా పెట్టాలి. ఆ క్లిప్ తీయడం నేను మర్చిపోయాను, అందుకని వడియాలు పెట్టాక చూపిస్తున్నాను. అలాగే గుమ్మడి వడియాలు కూడా ఎలా పెట్టుకోవాలి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి. Thank you, love you all.